Good morning. దివి నుండి భువికి దిగి వచ్చిన పండు, దివి నుండి భువికి దిగి వచ్చిన పండు, అన్ని కాలములందు ఉండు పండు. దివి నుండి భువికి దిగి వచ్చిన పండు, అన్ని కాలములందు ఉండు పండు. సామాన్యుడు సైతమందుకోగల పండు, సామాన్యుడు సైతమందుకోగల పండు, అమృతము కన్న మిన్నై, అమృతము కన్న మిన్నై అరటి పండు, అమృతము కన్న మిన్నై అరటి పండు. ఓకే, అమృతము కన్నా మిన్న ఈ అరటి పండు. ఇది రాసింది నేనే రాశాను. Okay, thank you. ఇంకా అరటిపండు యొక్క గొప్పతనాలు, ప్రాపర్టీస్, వాల్యూస్ చెప్పాలంటే చాలా అంటే చాలా ఉన్నాయి. పెక్టిన్ ఇది జీర్ణక్రియకు చాలా తోడ్పడుతుంది. పొటాషియం, ఐరన్ అనేది రక్తహీనత లేకుండా చూస్తుంది. అలాగే పొటాషియం అనేది మనం కొంచెం కోపము అలా ఇలా ఉన్నా కూడా మనం 2 అరటి పండు తింటే okay, cool cool baby, cool cool అయిపోతాము. ఇలాగా అరటిపండు వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. తరువాత అరటిపండు చాలా చాలా రకాలు ఉంటాయి, చాలా అంటే చాలా రకాలు. నాకు కొన్ని మాత్రం తెలుసు. సుగంధాలు, చక్కెరకేళి, అమృతపాణి, ఇలాగా చాలా చాలా ఉంటాయి. ఓకే, ఇంకా కేరళ సైడ్ అయితే రెడ్డిష్గా ఉంటాయి అన్నమాట, రెడ్గా. మనకు ఈ మధ్య రైతులు అలాంటివి కూడా పండిస్తున్నారు, అవి కొంచెం కాస్ట్ అనుకుంటాను. ఓకే, ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ అరటి పళ్ళు తినకూడదు ఎవరంటే షుగర్ ఉండేవాళ్ళు. షుగర్ ఉండేవాళ్ళు వాళ్ళు కూడా కొంచెం ఫుడ్ కొంచెం తగ్గించుకొని ఒకటి అర తినచ్చు. టేస్ట్ చేయాలి కదా, పాపం ఎప్పుడు తినేవాళ్ళు ఈ షుగర్ వచ్చి తినకపోతే కష్టం కదా. కాబట్టి కొంచెం ఫుడ్ వేరే ఫుడ్ తగ్గించుకొని ఇవి ఒకటి కానీ హాఫ్ కానీ అలాగా తినచ్చు. ఇంకా లావుగా ఉండేవాళ్ళు వాళ్ళు కూడా కొంచెం తెలివిగా కొంచెం తగ్గించుకోవాలి. దీంట్లో క్యాలరీస్ ఎక్కువ ఉంటాయన్నమాట. కాబట్టి సన్నగా ఉండేవాళ్ళు బాగా లావు కావాలంటే కూడా బాగా తినొచ్చు. నేనైతే ఇంటికి వస్తాను 4-5 అరటిపళ్ళు తినేస్తా. ఓకే, ఇంకా చర్మ సౌందర్యం కోసం కూడా చాలా బాగుంటుందంట ఇవి. హెయిర్కి కూడా చాలా మంచిదంట. కొంచెం ఎత్తు పెరగడానికి కూడా ఇవి బాగా ఉపయోగపడతాయంట. ఓకేనా? Okay okay, thank you. తినండి బాగా అరటిపళ్ళు. ఇంకొక బ్యాడ్ ఏంటంటే ఇక్కడ బ్యాడ్ ఇది కార్బైడ్ తర్వాత స్ప్రేలు వాడుతున్నారనమాట ఎక్కువ. దాదాపుగా అలాంటివే ఏదో అరటి గెలలు గెలలు ముంచేస్తారనమాట ఏదో లిక్విడ్లో. అంత మనకెంత బెనిఫిట్స్ రాకపోగా రివర్స్. ఓకే, కాబట్టి మనము డైరెక్ట్గా తోటల దగ్గర అలా కొనుక్కొని ఒక గెల కొనుక్కున్నాం అనుకోండి, అది మాగుతా అంటే మనం తింటా ఉండొచ్చు అనమాట. Okay, anyhow I like.